Hi friends, welcome back to my channel. నేను Facebook గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ స్క్రీన్ షేర్తో పూర్తిగా చేస్తానని చెప్పాను కదా, అది లైవ్లో 2 మెంబర్స్ అడిగారు. సో అందుకే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ఈ టిప్స్ ఫాలో అవుతూ మీ ఛానల్ కూడా మీరు మానిటేషన్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే మనకి మానిటేషన్ అయినా వెంటనే అమౌంట్ వచ్చేస్తాయి కదా అన్నట్టుగా ఇద్దరు ముగ్గురు నన్ను అమౌంట్ వచ్చేసాయి అని అన్నారు. ఏంటండి మీకు తెలియంది మాట్లాడకూడదు కదా, అమౌంట్ ఎలా వచ్చేసింది అప్పుడు మీకు చూపిస్తా. లాస్ట్ వరకు చూసి నాకు ఎంత మనీ వచ్చినాయో మీరే సెర్చ్ చేసుకోండి. నేను నార్మల్గా స్క్రీన్ షేర్ చేద్దాం అనుకున్నాను. స్క్రీన్ షేర్ చేస్తే మీకు ఈజీగా ఉండదు, అంత ఎక్స్ప్లెనేషన్ అర్థం అవ్వదు. సో అందుకే నా ఫోన్లో కాకుండా మా హస్బెండ్ ఫోన్లో మీకు పూర్తిగా చూపించేస్తాను. సో లాస్ట్ వరకు వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే నా ఛానల్ గిరిజ త్రినాథ్ రాగిరెడ్డి అని ఉంటుంది. ఇక్కడ పర్సనల్ డాష్బోర్డ్లోకి వెళ్తే చూసారా, నాకు మానిటేషన్ అనేది అయిపోయింది. సో స్టార్స్ అలానే సబ్స్క్రిప్షన్ అని ఈ 2 ఆప్షన్స్ వచ్చాయి. ఇంకా 3 ఆప్షన్స్ ఉన్నాయి. అవి వస్తే కనుక కొంచెం మనీ నాకు వస్తూ ఉంటుంది. ఈ 2 ఆప్షన్స్ ఏంటంటే యూట్యూబ్లో జాయిన్ బటన్ ఎలా ఉంటుందో Facebook లో ఇలా సబ్స్క్రిప్షన్ స్టార్స్ అని ఉంటుందండి. యూట్యూబ్లో మనకి thanks అలానే నార్మల్గా జాయిన్ బటన్ ఉంటుంది. ఇక్కడైతే స్టార్స్ సబ్స్క్రిప్షన్ ఉంది. సో మీరు ఎవరైనా నా ఛానల్ని నచ్చి నా వీడియోస్ నచ్చి కనుక స్టార్స్ కానీ లేకపోతే సబ్స్క్రిప్షన్ కానీ తీసుకుంటే మన వీడియోస్కి మీ కామెంట్ అనేది హైలైట్ అవుతుంది. మీ కామెంట్కి త్వరగా నేను రిప్లై ఇస్తాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఛానల్ని ఆన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మా ఆయన గారి ప్రొఫైల్ మీద క్లిక్ చేశాక ఇక్కడ మనకి చూసారా 3 డాట్స్ ఉన్నాయి. 3 డాట్స్ ఆన్ చేస్తే టర్న్ ఆన్ ప్రొఫెషనల్ మోడ్ అని ఉంటుంది. దాన్ని ఆన్ చేస్తే పేజ్ అనేది ఇలా ఉంటుందండి. కింద చూసారా టర్న్ ఆన్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే లోడ్ అవుతుంది. లోడ్ అవ్వాక మనకి ఇంకో ఆప్షన్ చూపిస్తుంది. అలా 4 ఆప్షన్ చూపిస్తుంది. అన్నట్లు మనం క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ కూడా నెక్స్ట్ అని క్లిక్ చేయండి. తర్వాత ఇవి అడుగుతుంది, ఇవి కూడా నెక్స్ట్, అవి ఏం చదవని అవసరం లేదు, మీరు నెక్స్ట్ అని క్లిక్ చేసేయండి. సో ఇలాగా ఇక్కడ మన వీడియో పబ్లిక్గా, ఫ్రెండ్సా, కస్టమా ఇలాంటివి సెలెక్ట్ చేసుకోండి. మనం అమౌంట్ రావాలి, మన వీడియో అందరు చూడాలంటే పబ్లిక్ అనే చేసుకోవాలి కాబట్టి నేను పబ్లిక్ అని యాడ్ చేసి నెక్స్ట్ అని క్లిక్ చేశాను. మీరు కూడా అలాగే చేయండి. తర్వాత కన్ఫర్మా అని అడుగుతుంది. కన్ఫర్మ్ చేస్తారనుకో ఇక్కడ మీకు ప్రొఫెషనల్ మోడ్ అనేది యాడ్ అయిపోయినట్టే. ఇలా ఈజీగా ప్రొఫెషనల్ మోడ్ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత చూసారా ఇలా స్టార్స్ ఇలాంటివన్నీ ఉంటాయి. ఇవి మీకు నెక్స్ట్ చెప్తాను. తర్వాత మళ్ళీ నెక్స్ట్ అని క్లిక్ చేసేయండి.
మళ్ళీ చూసారా, అక్కడ మీ ప్రొఫైల్ అదేనా అని అడుగుతుంది. నెక్స్ట్ అని క్లిక్ చేయండి. తర్వాత గో టు ప్రొఫెషనల్ మోడ్ అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే మీకు ఆన్ అయిపోయినట్టే. చూసారా, ఇలా వస్తుందండి పేజ్. మీ ఛానల్ మానిటేషన్ అయిపోయినట్టేనండి. ఇలాగా కొన్ని స్టెప్స్ ఉంటాయి, క్లియర్ చేయాలి. చూసారా, public 3 new public post, 3 new public post చెయ్యాలి. గెట్ 5 your post, చూసారా, అవి చెయ్యాలి. యాడ్ your bio, ఇవన్నీ చేస్తే కనుక మీ ఛానల్ త్వరగా క్లిక్ అవుతుంది. అక్కడ 80% ఉన్నది 100% అవుతుంది అని వాడు చెప్తున్నాడు. సో తర్వాత లెవెల్ 1, ఇంకా ఇక్కడ ఈ లెవెల్ 1లో చూసారా, have a 5 follower friends, 10 which post and reels, ఇవి ఉంటాయి. ఇవి కూడా మనం క్రియేట్ చేయాలండి. డేలోనే కాదు, నార్మల్గా చేస్తూ ఉండండి. చూసారా, ఇందాక ప్రొఫెషనల్ డాష్ బోర్డ్ అని లేదు, ఇప్పుడు ప్రొఫెషనల్ డాష్ బోర్డ్ అని ఆన్ అయింది. దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఎలా వచ్చింది చూసారా. ఓకే, స్టార్ట్ విత్ చేంజ్ అని క్లిక్ చేయండి. క్లిక్ చేశాక అలా అవుతుంది. కొంచెం వెనక్కి వచ్చేసి చూసారా, అంతా క్లియర్ అయిపోయింది కదా. ఇప్పుడు మీకు అలానే ఈ ఛానల్ బయో గురించి చెప్తాను, ఒకసారి చూడండి. పైన చూసారా, మానిటేషన్ అనే ఎంగేజ్మెంట్, అలానే న్యూ ఫాలోవర్స్ అని ఉంది. ఇక్కడ పేమెంట్ అయితే మనం సెలెక్ట్ చేసుకొని అక్కడ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ ఇవ్వాల్సి వస్తుందండి. సో ఇవి ఆల్రెడీ ఉన్నట్టున్నాయి, ఓకే అయిపోయాయి. మీరైతే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ గట్టా ఇవ్వాలి. మీకు అది ఏమన్నా తెలియకపోతే చెప్పండి. నాకు స్టార్స్ ఎలిజిబుల్ అయ్యాయి మా హస్బెండ్ గారికి. సెటప్ అని క్లిక్ చేసి దాన్ని అంతా యాడ్ చేసేస్తే స్టార్స్ అనేది ఎలిజిబుల్ అయిపోతాయి. సో చూసారా, స్టార్స్ కూడా ఎలిజిబుల్ అయిపోయాయి ఈ ఛానల్లో. నాకైతే ముందే అయిపోయాయి, ఇప్పుడు మా ఆయన గారికి అవ్వింది. తర్వాత ప్రాసెస్ మీకు మానిటేషన్ ఏంటి, మానిటేషన్ అంటే ఎలా చూపిస్తుందని చెప్తాను. సో స్టార్స్ వల్ల మనకి యూజ్ ఏంటని స్టార్స్ మీద క్లిక్ చేసి ఇవన్నీ వస్తాయండి. మీరు కూడా ఒకసారి తెలుసుకోండి. మనకి 0% ఉంది, ఇంకా ఎవరు స్టార్స్ ఇవ్వలేదు కాబట్టి. ఒకవేళ అక్కడ స్టార్స్ ఇస్తే కనుక మనకి అమౌంట్ యాడ్ అవుతూ ఉంటుంది. ఇంకా పైకి వచ్చేయండి. చూసారా, అక్కడ not followers అంటే మనం ఇప్పుడే కదా ఆన్ చేసాం, ఇంకా ఫాలోవర్స్ ఎవరు రాలేదు. ఎంగేజ్మెంటు, కంటెంట్, ఎంగేజ్మెంటు, మానిటేషన్ ఉంది. చూసారా, మానిటేషన్ దగ్గరికి వెళ్ళిపోతే ఎలిజిబుల్ టు సెటప్ అని ఉంది. చూసారా, ఇప్పుడు ఒకసారి ఫ్రెష్ చేయండి ఆ ఛానల్ని. ఇప్పుడు monetization status, your profile is earning started, good job అని వచ్చింది చూసారా. అంటే మన ఛానల్ మానిటేషన్కి ఎలిజిబుల్ అయిపోయింది, ఎర్నింగ్ మనీ.
అని చెప్పారు. కింద చూసారా, స్టార్స్ కూడా మనకి వచ్చేసాయి. ఇప్పుడు మనం వీడియో ఏమన్నా పెడితే దానికి నచ్చితే కనుక వాళ్ళు స్టార్స్ రూపంలో ఎంతో కొంత మన వీడియోకి మీరు ఇవ్వచ్చు అనమాట. స్టార్స్ వల్ల మాకు యూజ్ అది ఉంటుంది. సబ్స్క్రిప్షన్ అయితే నాకు అవ్వింది, మా ఆయన గారికి అయితే ఇంకా అవ్వలేదు ఫ్రెండ్స్. ఇలానే చేసుకోండి అంతే, చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. ప్రతి కామెంట్కి నేనైతే ఆన్సర్ ఇస్తాను. సో నేను లైవ్ చేస్తున్నాను, లైవ్లో కూడా మీ కామెంట్స్ అడుగుతూ ఉండండి. వీడియో కాల్లో కంటే లైవ్లో అడిగితే నేను పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తాను ఫ్రెండ్స్. సో అందరూ ఈ వీడియోని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కామెంట్ కూడా చేయండి, మీకు ఎలా ఉంది, ఎలా అనిపించింది అనేది. ఇదేనండి ఈరోజు వీడియో, మీకు ఎలా అనిపించింది. అలానే ఈరోజు షార్ట్ పోస్ట్ చేసా. ఒక 3 డేస్ మట్టి నేను ఎపిసోడ్ కింద నా మ్యారేజ్ ఎలా అయ్యింది అనే ఈవెంట్ పోస్ట్ చేస్తున్నాను కదా, దాన్ని కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Love you all, bye.